స్వామి.
వడ్డీ కాసుల వాడని నాకు పేరుగా కాదు.
స్వామి.
ఉగ్ర నారసింహుడిగా, లక్ష్మీ నారసింహుడిగా చేది నేను ఇస్తాను.
స్వామి. స్వామి. స్వామి.
మంగళ రూపుడనై భక్తితో వేడంగా
స్వామి. స్వామి.
ఒక రూపాన్ని దాల్చి బాల భక్తాన్ని రక్షించిన ఉగ్ర నరసింహుడిగా ప్రహ్లాదుడి కొరకై ఉద్భవించావతారాన దివ్య మంగళ రూపుడు నేను అభయమిచ్చిన బాధపడబోకండి.
స్వామి. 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 స్వామి.
మీరు చేసే అర్చనను మీరు చేయండి, చేసే పూజలు కానివ్వండి.
స్వామి. స్వామి.
ఇక మిగతాది నేను చూసుకుంటాను.
స్వామి.
మంగళ రూపుడు.
స్వామి.
పూజల్లో లోటు లేదు.
స్వామి.
అభయ రూపుడని స్వీకరించే స్వీకరిస్తున్నాను.
స్వామి. స్వామి. స్వామి, అంతా బాగానే ఉంది కానీ మరి బాలుడి పరిస్థితి ఏంది స్వామి? వరం ఇచ్చినవు, మరి పరిస్థితి ఏంది స్వామి, బాలుడి పరిస్థితి?
ఇన్నిసార్లు అడగనక్కర్లా.
స్వామి.
నేను అభయం ఇచ్చిందంటే సమయం ఉన్నదన్నాను.
స్వామి. స్వామి.
సుందరిగంతే.
స్వామి. సరే స్వామి.
ఎదుర్కొన్నారు కష్టాలు అన్నీ నేనే ఇచ్చినాను.
స్వామి. స్వామి.
మంగళ రూపుడిగా దివ్య మంగళ రూపుడని ఉదగాలందరికీ తెలిసిందే.
స్వామి. స్వామి. స్వామి.
దివ్య రూపుడిగా మంగళ రూపుడని అభయ రూపుడిగా శివుణ్ణి పిలిస్తే మొత్తం ఇచ్చి పరీక్షిస్తాడు.
స్వామి. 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 స్వామి.
ఉగ్రనారాయణుడు శ్రీ మహావిష్ణువుని ఉగ్ర రూపుడిగా మొత్తం తీసుకొని పరీక్షిస్తాను.
స్వామి. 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 స్వామి.
అభయ రూపుడిగా
స్వామి. మీ ఆజ్ఞ మేరకు స్వామి, ఏది జరిగినా మేమేనా భారం స్వామి.
అంతేగా మరి.
దివ్య మంగళ రూపుడిగా మనలో ఒక ఆలోచన పెట్టుకుంటున్నారు.
స్వామి. స్వామి.
ఇక అది నేను ఎప్పుడు ఖండిస్తూనే ఉంటాను.
స్వామి.
దివ్య రూపుడనయ్యి దివ్య మంగళ రూపుడిగా ఎవరు చేయాల్సింది నేను జరిపిస్తున్నాను.
స్వామి. స్వామి. స్వామి.
దివ్య మంగళ రూపుడిగా మంగళప్రదాయుడు.
స్వామి. స్వామి.
అది శైవుల వైష్ణవులు అన్నది నాది బాధ్యత.
స్వామి.
మంగళ రూపుడనయ్యి మాట ఇచ్చినను.
స్వామి. స్వామి.
అది మాట నేను నిలబెడతాను.
స్వామి.
అభయ రూపుడిగా దివ్య మంగళ రూపుడని ఏ విమర్శలు దిగులు పడను.
స్వామి. స్వామి. స్వామి.
భేదం లేదనకుండా ఓంకారంతో వెలిసిన అభయ రూపుడిగా ప్రపంచములోనే మొత్తం బ్రహ్మాండములో మనిషిచే చక్కని విగ్రహముగా ఏడుకొండల మీద అదే రూప మంగళ రూపుడిగా వెలిసిన కొన్ని రోజుల తర్వాత ఓంకారంగా నేను వచ్చినాను.
స్వామి. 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 స్వామి.
మంగళ రూపుడని అదే నిదర్శనము.
స్వామి. స్వామి.
రెండు ఒకటేనని.
స్వామి.
మరి అయిష్టంతో నడుస్తుంది అంటారు స్వామి. మీరు కావలసినంత సంపద తీసుకొస్తారు కదా స్వామి. మరి ఎవరు అంత అయిష్టంగా ఎందుకు చేయాలి స్వామి? సంపద అంతా మీరే తీసుకొస్తారు కదా స్వామి. ఎవరు కష్టపడి తీసుకొచ్చింది కాదు కదా స్వామి, మీరు రప్పించింది కదా.
మంగళ
స్వామి.
దేని గురించి చూసే దాని గురించి చూస్తాను.
స్వామి.
మంగళ రూపుడు ఇది నాది బాధ్యత.
స్వామి. స్వామి.
సర్వం మీరే చూసుకోవాలి.
సర్వం మీరే స్వామి. స్వామి.
ఏది జరిగినా మేమేనే భారం స్వామి.
స్వామి.
మీరే చూసుకోవాలి.
డబులకమైనా ఓం ఉక్తం వీరం మహావిష్ణుం.